ఇషేత్వోర్జేత్వేతి సకలారాధనైశ్వర్చితమస్తు. ఓం ఇషేత్వోర్జేత్వా వాయవస్థో వాయవస్థ దేవోవస్థ
వాయవస్థో వాయవస్థ దేవోవస్థ ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణే.
అధ మధుపర్కం దధి మధు సమ్మిశ్రం స్వర్ణపాత్రే నిధాయ పవిత్రం నిధాయ అమృతోపస్తరణమసీత్యపస్సమర్ప్య ఇదం విష్ణుర్మధువాదాయేతి ద్వాభ్యాం మంత్రాభ్యాం మధుపర్కమభిమంత్ర్య. ఓం ఇదం విష్ణుర్విచక్రమే త్రేధాని దధే పదం
ఇదం విష్ణుర్విచక్రమే సమూఢమస్య పాగో సురే కృతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంతోషధీః
మధువాదారదాయతే మధుక్షరంతి సింధవః
మధునక్తముదోషసి మధుమత్పార్థివగుం రజః మధుద్యౌరస్తు నః పితా
మధునక్తముతోషసి మధుమత్పార్థివమోరజః మధుద్యౌరస్తు నః పితా
మధుమాన్నో వనస్పతిర్మధుమాగం అస్తు సూర్యః మాధ్వీర్గావో
మధుమాన్నో వనస్పతిర్మధుమాగో మాధ్వీర్గావో భవంతు నః.
సకృన్మూలమంత్రేణ ద్విస్తూష్ణీం విరాజోదోహోసి విరాజోదోహమసీయ మమ పత్యాయ విరాజ తూష్ణీం చతుర్థమాచమనీయం అమృతాభిధానమసి.
విరాజో మమ పత్యాయ
తదనంతరం ఇమం వస్త్రాణీతి వస్త్రం దద్యాత్.
ఈ కళ్యాణోత్సవ సమయంలో మధుపర్క సమయంలో పట్టు వస్త్రాలు సమర్పించడం ఆనవాయితీ. ప్రభుత్వం తరఫున ముత్యాల తలంబ్రాలు పట్టు వస్త్రాలు సమర్పిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం ఈ ముత్యాల తలంబ్రాలు పట్టు వస్త్రాలని ప్రభుత్వం తరఫున సిఎస్ గారు, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వారు సమర్పిస్తూ ఉన్నారు. అలాగే ఈ సందర్భంలో పెద్దలు చాలామంది పట్టు వస్త్రాలను సమర్పిస్తూ ఉంటారు. అలా
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన భద్రాసీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర మహాప్రభు వారి సంవత్సర ప్రయుక్త శ్రీరామనవమి తిరుకల్యాణ మహోత్సవ సమయమందు భక్తులు యజమానులు సమర్పించినటువంటి పట్టు మధుపర్కములు తెలంగాణ ప్రభుత్వం వారి తరపు నుంచి సమర్పించినటువంటి పట్టు మధుపర్కములు.
రాష్ట్ర ప్రభుత్వం సమర్పించినట్లుగానే ఇంకా కొంతమంది భక్తులు కూడా సమర్పించారు. అలాగా సమర్పించిన వారిలో శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు పట్టు వస్త్రాలు సమర్పించారు. అదేవిధంగా జగద్గురువులు శృంగేరి పీఠాధిపతి వారు వారి తరఫున పట్టు వెంకటరమణదాసు వారి పేరున సీతాదేవికి, కోదండరాము గారి ట్రస్టు జగద్గురు సుబ్బరాజు గారు శ్రీదేవి గారు సమర్పిస్తూ ఉన్నారు.
ఓం ఇమం వస్త్రాణి భీమసావసాధే ఇమం వస్త్రాణి
అవాతిరతమనృతాని విశ్వారుతేన మిత్రావరుణాససేధే.
అలాగే భక్త రామదాసు గారి వంశస్థుల తరఫున వారు పట్టు వస్త్రాలు సమర్పించారు. తిరుమల తిరుపతి దేవస్థానం వారు కూడా స్వామివారి మర్యాదను ఇక్కడికి తీసుకొచ్చారు. అక్కడ స్వామివారి శేషవస్త్రాలను పట్టు వస్త్రాలను స్వామివారికి తిరుమల తిరుమల దేవస్థానం వారు సమర్పిస్తూ ఉన్నారు.
భక్త రామదాసు గారి తరపు నుంచి కంచర్ల శ్రీనివాస్ గారు పట్టు వస్త్రాలు సమర్పించారు.
జస్టిస్ హరనాథ్ గారు ముత్యాల తలంబ్రాలు పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నారు.
ఓమాశాస్తే గైంగజమానోసౌ ఆయురాశాస్తే సుప్రజాత్వమాశాస్తే సజాతమనస్యామాశాస్తే ఉత్తరాం దేవ యజ్ఞామాశాస్తే భూయోహ విష్కరణమాశాస్తే దివ్యం నామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే
ఆయురాశాస్తే సుప్రజాస్త్వమాశాస్తే
తదస్యాత్
యాత్తదృధ్యాత్ తదస్మై దేవారాసంతాం
వృషశైలాధిప ఏవ
దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాస పరదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమం ధనన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః.
ఫణిశై శ్రియః కాంతాయ కళ్యాణ
కళ్యాణ నిధయే
నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
తిరుమల తిరుపతి దేవస్థానం వారు స్వామివారి మర్యాదను కళ్యాణోత్సవ సమయంలో సమర్పించారు. అలాగే అనేక మంది భక్తులు ఇక్కడ సమర్పించారు.
గవోత్సర్జనార్థం క్రముఖం మూర్ధ్ని పరితః విసృజేత్. ఓం చరణం పవిత్రం విదతం పురాణయ్యేన.